రావి నారాయణ రెడ్డి గారి 117వ జయంతి సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఒక విప్లవాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రావి నారాయణ రెడ్డి గారి మాట కేవలం తెలంగాణ నల్గొండే కాకుండా దేశవ్యాప్తంగా పార్లమెంటు ప్రారంభంలోనే రావి నారాయణ గారి పేరు ప్రస్తావించబడింది. ఎందుకంటే ఆనాడు నెహ్రూ కన్నా ఎక్కువ ఓట్లు వచ్చేటువంటి రావి నారాయణ రెడ్డి నెహ్రూ స్వయంగా నువ్వు ముందు పదంటే నేను వెనకాల వస్తానని చెప్పినటువంటి ప్రాముఖ్యత, అలాంటి ప్రాముఖ్యతను గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ విడిపోయింది, మనం మొదటి నుంచి కూడా ప్రజలు విడిపోలేదు, రాష్ట్రం విడిపోయింది అంతే. రాష్ట్రం విడిపోయినప్పుడు దీనికి ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు అవసరం ఉంది. నిన్న 10 సంవత్సరాల ఉత్సవాల్ని కొత్త గవర్నమెంట్ చేస్తుంది, సంతోషం. అయితే రావి నారాయణ రెడ్డి లాంటి వాళ్ళ చరిత్రని ప్రస్తావించకపోవడం అనేది చాలా బాధ. రెండవది ఏంటంటే ఇప్పుడు దాకా పరిష్కారం కాంది తెలంగాణ పోరాటాన్ని అధికారరీత్యా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించాలని చెప్పేసి అని మొదటి కోరుతా ఉన్నాం. మరి మహారాష్ట్రలో, కర్ణాటకలో అధికారపూర్వకంగా ఇప్పుడు కూడా చేసుకుంటున్నారు. ఇప్పుడు ఇక్కడ కూడా అధికారపూర్వకంగా చేయమని చెప్పేసి కోరుతున్నాం. అన్ని రాజకీయ పార్టీలు చెప్తూనే ఉన్నాయి, కానీ అక్కడికి వచ్చేకాడికి ఎంఐఎం నోట్లో ఎలకాయలాగా అడ్డం పడుతూ ఉంది. వాళ్ళు దాంట్లో పాడచ్చు, తప్పేం వాళ్ళ అభిప్రాయం చెప్పుకోవచ్చు. అంత మాత్రాన తెలంగాణ సాయుధ పోరాటాన్ని 4,500 మంది ప్రాణాలు పోగొట్టుకున్న విప్లవ వీరుల్ని, 10 లక్షల ఎకరాలు భూమి పంపిణీ చేసినట్టు తెలంగాణ సాయుధ పోరాటాన్ని, గ్రామాలను విముక్తి చేసినట్టు ఉద్యమాన్ని విస్మరించాల్సిన అవసరం లేదు. ఒకరోజు అయితే మాత్రాన. ఇప్పుడు నూతనంగా ఎన్నికైన ముఖ్యమంత్రికి నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ సెప్టెంబర్ 17వ తారీఖున అధికారపూర్వకంగా ఈ ప్రభుత్వం ఉత్సవాలు చేయమని చెప్పేసి మేము కోరుతున్నాం. మీరు ఎంతమంది అడ్డుపడినా సరే ఆ విషయంలో మీరు చేయదలుచుకుంటే చేయడానికి అవకాశం ఉంది, కమ్యూనిస్ట్ పార్టీ సపోర్ట్ ఉంది. కాబట్టి ఏమాత్రం దీనిపైన చిత్తశుద్ధి అనేది అంత పెద్ద మాట అన్నా కానీ ఈ తెలంగాణ ఉద్యమం పైన మీకు భక్తి ఉంటే, విశ్వాసం ఉంటే, గతంలో కేసీఆర్ మోసం చేశాడు, చెప్పినాడు మోసం చేశాడు. అప్పుడు దాకా ఏం చెప్పాడు? నేను అధికారంలోకి వస్తే నేను చేసి పెడతానన్నాడు. రోసయ్య ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నీకు ధైర్యం లేదు, నేను ముఖ్యమంత్రి అయితే నేను చేస్తానని చెప్పేసి అని కేసీఆర్ స్వయంగా చెప్పాడు. కానీ ఆయన కూడా అంతకు మూడు నామలు పెట్టాడు. అందుకే తెలుగు ప్రజలు ఆయన కూడా మూడు నామలు పెట్టేశారు. అట్లాంటి మూడు నామలు పెట్టుకోకుండా కాంగ్రెస్ పార్టీ జాగ్రత్తగా ఉండాలంటే ఈ సెప్టెంబర్ 17వ తారీఖు అధికారపూర్వక ఉత్సవాలు చేయడానికి ఎప్పటి నుంచే సన్నాహాలు చెప్పి కోరుతా ఉన్నాం.